Please, I'm begging you, please.
Oh God, I never met her. నీకు నా మాటల్లో నిజాయితీ కనిపించలేదా? ప్రేమ కనిపించలేదా?
నేనే నీ మాటలకి పడిపోయాను. పిచ్చిది మా అక్క, అదెందుకు పడదు?
ఓకే ఓకే, ఇప్పుడే నీ డౌట్లన్నీ క్లియర్ చేస్తా. నా ఫ్రెండ్ మీ ఊరికి బ్రాంచ్ మేనేజర్గా పనిచేసేవాడు, వాడితో చెప్పిస్తా. హలో,
హాయ్ మాధవ్.
అక్కడికి బిజినెస్ పని మీద ఎన్నిసార్లు వచ్చానో లెక్కేసి చెప్పగలవా?
ఏంట్రా ఏమైంది?
ప్లీజ్ చెప్పు.
ఆఫీస్ ఇనాగ్రేషన్ డే తప్ప మళ్ళీ నువ్వు ఆ ఆఫీస్కి రాలేదు. ఎన్నిసార్లు నేను రమ్మన్నా నువ్వు గోపాల్ చూసుకుంటాడు అనేవాడివి. Gopal used to manage well, but suddenly branch close చేసేయమన్నాడు.
Okay, నీకు దామిని అనే అమ్మాయి తెలుసా?
మన గోపాల్ గర్ల్ ఫ్రెండ్ కదా,
గోపాల్ గర్ల్ ఫ్రెండా?
దామిని గురించి నాకు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు అర్థమైంది ఊర్లో బ్రాంచ్ ఎందుకు క్లోజ్ చేయమన్నాడో.
నువ్వే క్లోజ్ చేయమన్నావు అని చెప్పాడే, లాసెస్ ఎక్కువయ్యాయంట.
వాళ్ళ రిలేషన్ ఎలారా? అంటే వాజ్ ఈ సీరియస్?
అంత డీటెయిల్గా తెలీదు, బట్ చూడ్డానికి సీరియస్గానే అనిపించింది.
ఎంత మోసం!
దామినిని లాస్ట్ టైం ఎప్పుడు చూసావు?
గోపాల్తోనే చూశాను. ఏమైందిరా?
ఏం లేదురా, మళ్ళీ చేస్తా.
ఏంటి నా క్యారెక్టర్ గురించి గ్రూప్ డిస్కషన్ చేస్తున్నారా?
Are you doing this?
నువ్వు నా బ్రో, నా బ్లడ్ ఫ్రెండ్ కదరా. నా గురించి వాడినెవడినో అడగడం ఏంట్రా?
మా అక్కెక్కడో చెప్పు, చెప్పరా? ఆ ఆ
నా కంపెనీ పేరు ఎందుకు వాడుకున్నావు?
అది మన కంపెనీ, అందులో నాకు షేర్ ఉంది. దాన్ని మర్చిపోయి నన్ను పనుల్లో చూస్తావేంట్రా?
పాపమని నీకు థర్టీ పర్సెంట్ షేర్ ఇచ్చాను, విశ్వాసమే లేదా?
విశ్వాసమా? దాని గురించి నువ్వు మాట్లాడొద్దు. చిన్నప్పటి నుంచి నేను ఎన్నో చేశా. అయినా మొన్న ప్రోడక్ట్ లాంచ్ అని సైన్ చేసావు కదా, అప్పుడు ఈ అమ్మాయి మీద మోజుతో చూసుకోకుండా చేసేసావు. అందులో షేర్ పేపర్స్ పెట్టాను. I think I'm the one and only owner of the company.
ఎరా, నువ్వేనా ఇలా మాట్లాడేది? నువ్వా ఇలా చేసింది?
అవును నేనే. కుట్రా కుట్టు.
వద్దురా, మన మధ్యలో గొడవలొద్దు.
చిన్నప్పటి నుంచి నేను సాక్రిఫైస్ చేయడం, నువ్వు తీసుకోవడం, నేను చేయడం, నువ్వు తీసుకోవడం నీకు బాగా అలవాటైపోయిందిరా. గుర్తుందా చిన్నప్పుడు వేణు ఎవరంటే నేనే అని చెప్పుకుని పిచ్చోడ్లా అందరి దగ్గర దుబ్బులు తినేవాడిని. నువ్వు చేసిన తప్పులు కూడా నేను దుబ్బులు తినేవాడిని. కాలేజీలో అమ్మాయిని నువ్వు ఏడిపించేవాడివి, అందరి దగ్గర నేను బుక్ అయ్యేవాడిని.
గుర్తుందా కాలేజ్లో నువ్వు షీలాకి లవ్ లెటర్ రాసావు, అది తీసుకెళ్ళి వాళ్ళ అన్నయ్యలకి ఇచ్చింది. వాళ్ళొచ్చి వేణు ఎవరని అడిగితే నీ చెత్త ఫ్రెండ్స్ నన్ను చూపించారు. ఎలా కొట్టారు ఆ రోజు? నువ్వు అక్కడే ఉన్నావు కదా, కానీ ఆపలేదు, నేనే వేణు అని చెప్పలేదు. చేసేదంతా మన వేణు మాధవ్, కానీ బొక్కేది ఈ వేణుగోపాల్. తాత పేరు కామన్గా ఉన్న ఒకే ఒక్క పాపానికి నీకోసం, కేవలం నీకోసం అందరి దగ్గర దొబ్బులు నేను తినేవాణ్ణి. ఎందుకంటే నువ్వు నన్ను ఫిక్స్ చేసి ఎస్కేప్ అయ్యేవాడివి. బుద్ధొచ్చిందిరా. ఆ తర్వాత బుద్ధొచ్చింది. అప్పటి నుంచి వేణు అనే పేరు చెప్పుకోవడమే మానేశాను.
ఏంట్రా బావా?
నన్ను చెప్పని, పాతికేళ్ల నా బాధ బయట పెట్టని. And you have to listen to me.
ఆగు ప్లీజ్, వాణ్ణి మాట్లాడిని, it's request.
కానీ తన దగ్గర I was true myself. దామినికి తన దగ్గర చాలా నిజాయితీగా నా పేరు వేణుగోపాల్ అనే చెప్పా.
మీ పేరు చెప్పలేదు.
Venu Venugopal
Venu, nice name.
and Venu chemicals owner. అదే థర్టీ పర్సెంట్ షేర్ ఉంది కదా, అందుకే ఓనర్ అని చెప్పా. దామినికి వేణు అనే పేరు క్యూట్గా అనిపించేది. గోపాల్ వద్దు, వేణు అనే పిలిచేది. అందుకే రాగినికి నా పూర్తి పేరు తెలీదు. She knows Venu, the owner of Venu chemicals. So ఈసారి నా కోసం వస్తే నిన్ను చూపించా. స్మార్ట్ మూవ్ కదా.
నన్ను పిచ్చిదాన్ని చేసి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నావా?
గొర్రెప్పుడు కసయోడనే నమ్ముతుంది, పాపం కదా.
ఏయ్
ఏంట్రా ఏం చేయమంటావో చెప్పు, నీకోసం ఏం చేసినా తక్కువే. కంపెనీ కావాలా తీసుకో, చిన్న కంపెనీ రా అది, నీకోసం ఆ మాత్రం ఇవ్వలేనా?
నా మీద జాలి చూపించక్రోయ్, నాకెక్కడో కాలుతుంది. చిన్నప్పుడు నువ్వు చేసిన ఫేవర్స్ చాలు, కొత్తగా ఏం చేయనక్కర్లేదు.
ఏయ్, అక్కెక్కడుందో చెప్పు.